కేస్ స్టడీ గురించి తెలుసుకుందాం. ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఇతనికి ఇతనికి ఆల్మోస్ట్ ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్ అయితే రావడం జరిగింది. ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్లో ఇతనికి వచ్చిన రిజల్ట్ అమేజింగ్ అని చెప్పొచ్చు. Almost four thousand five hundred plus graft అయితే ఇతనికి ఇంప్లాంట్ చేశారు ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి. కానీ ఇతనికి ఎలా ఉందంటే ఈ front line part, hair line part పక్కన పెట్టి ఈ మిడిల్ ఏరియా నుంచి ఫుల్ఫిల్ చేశారనమాట. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒకేసారి నీకు ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు, సిక్స్త్ సెవెంత్ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు కంప్లీట్గా ఒకేసారి బ్యాక్ సైడ్ నుంచి గ్రాఫ్ట్ని తీసి ఫ్రంట్ సైడ్ ఇంప్లాంట్ చేయరు. ఫస్ట్ ఒక సెషన్ ఉంటుంది. నీకు బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాలో హెయిర్ ఉందంటే నీకు అది బ్యాక్ సైడ్ నుంచి తీసి కొన్ని గ్రాఫ్ట్ మాత్రమే, ఫోర్ థౌజండ్ ప్లస్ గ్రాఫ్ట్ మాత్రమే ఎక్స్ట్రాక్షన్ చేస్తారు. ఎక్కువ ఎక్కువ ఎక్స్ట్రాక్షన్ అనేది ఛాన్స్ ఉండదు. వాళ్ళకి ఏం చేస్తారంటే ఫస్ట్ మిడిల్ ఏరియాని కవర్ చేస్తారు. మిడిల్ ఏరియాని కవర్ చేసిన తర్వాత నీ బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మంచిగా ఉంది, డోనార్ ఏరియా హెల్దీగా ఉంటే అప్పుడు మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి గ్రాఫ్ట్ వచ్చే ఛాన్స్ ఉంటే బ్యాక్ సైడ్ నుంచి తీసి మళ్ళీ ఫ్రంట్ హెయిర్ లైన్ పార్ట్ని ఇంప్లాంట్ చేశారు. ఇతనిలో కూడా అలానే జరిగిందనమాట. ఇతనికి ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్, కంప్లీట్గా ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్. ఇతనికి తీసిన graft back side donor area మంచిగా ఉంది కాబట్టి four thousand five hundred graft తీసి హెయిర్ లైన్ పార్ట్ని వదిలేసి కొద్దిగా హైట్, హెయిర్ లైన్ పార్ట్ కొద్దిగా హైట్ ఇంప్లాంట్ చేయడం జరిగింది. ఇతను మీరు గమనించవచ్చు, ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందనే విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ వీడియో మొత్తం చూస్తే. అండ్ ఫార్టీ ఇయర్స్ ప్లస్లో కూడా ఇతనికి మంచి రిజల్టే రావడం జరిగింది. And four thousand five hundred plus graft implant చేశారు. ఇతను చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ, ఇంప్లాంటర్ ఎఫ్ఈ అయితే యూజ్ చేశారు. లాస్ట్ విషయానికి వస్తే implanter F E almost thirty rupees per graft అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎంత క్వాలిటీ ఉంటే అంత బెటర్ న్యాచురల్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఆ క్వాలిటీని కూడా చూజ్ చేసుకోవాలి, మంచి హాస్పిటల్ని చూజ్ చేసుకోవాలి, మంచి డాక్టర్ని చూజ్ చేసుకోవాలి. అండ్ చేసే టెక్నిక్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఆ టెక్నిక్ని కూడా చూజ్ చేసుకొని మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే బెటర్. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇతనికి కంప్లీట్గా four thousand five hundred plus graft అయితే ఇంప్లాంట్ చేశారు. థర్టీ రూపీస్ పర్ గ్రాఫ్ట్ అయితే ఛార్జ్ చేశారు కాబట్టి ఐఎఫ్ఈకి four thousand five hundred into thirty rupees ఇంతవరకు తనకి ఖర్చు అయింది. ఇక మెయింటెనెన్స్ విషయానికి వస్తే తప్పకుండా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వరకు డాక్టర్ సలహాతో మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకి ఆల్మోస్ట్ హెడ్ మొత్తం ఫిల్ చేశారు కాబట్టి ఇతనికి మరీ ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం పడదు. అండ్ తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందంటే, మన జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే మ్యాక్సిమం ఏదైతే అడ్జస్టింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫ్రంట్ ఏరియా చేయించినప్పటికీ ఈ అడ్జస్టింగ్ పార్ట్ లాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అలానే ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందనే విషయం మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎవరైనా ముందుకు మాట, సేవ్ ట్రీ, సేవ్ వాటర్.